Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి జీతాలు అయితే భారీగా అయితే పెంచారండి. అయితే ఈ జీతాలు ఎంత పెంచారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మనకు యూనియన్ జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద చేసినటువంటి పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించారండి. తాజాగా కేబినెట్ భేటీలో మినీ అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. వాటిని అదన ప్రధాన అంగన్వాడీలుగా అప్డేట్ చేయనుంది. సో దీంతో 6,497 మినీ అంగన్వాడీలు ప్రధాన అంగన్వాడీలుగా అప్గ్రేడ్ అయితే కాబోతున్నారు. సో దీని ద్వారా అందులో పనిచేస్తున్నటువంటి 4,687 మందిని ప్రధాన అంగన్వాడీ కార్యకర్తలుగా గుర్తించి నెలకు 11,500 రూపాయలు గౌరవ వేతనం అనేది అందించబోతున్నారు. ప్రస్తుతం వారి యొక్క వేతనం 7,000 రూపాయలు అయితే అందుతుంది. సో కొత్తగా మనకు 4,687 మంది సహాయకులకు నెలకు 7,000 జీతం అయితే నియమించబోతున్నారు. ఇందుకోసం ప్రభుత్వానికి 64 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి చెబుతున్నారు. సో నిన్న మనకు ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. సో మనకు శ్రీశైలం, ధవళేశ్వరం మరమ్మతులు దానికి సంబంధించి కూడా అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు, కార్యకర్తలు కానివచ్చు, సో ఉద్యోగులు మినీ అంగన్వాడీలుగా వాళ్ళను మార్చి సో వారి యొక్క జీతాలను అయితే పెంచారండి. అయితే వారికి ముందు 7,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక 4,000 మనకు మరో 4,000 వేసి సో వీరికి ఏంటంటే మనకు 11,500 రూపాయలుగా ఈ అమౌంట్ అనేది అందబోతుందండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.